UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi అండి.
Hi Mounika.
ఇప్పటివరకు మన లవ్ టుడేలో ఎన్నో బ్రేకప్ స్టోరీస్ విన్నాము. మనకు అయ్యేంత వరకు కౌన్సిలింగ్ ఇచ్చాము, కాలేదు అనుకుంటే వదిలేసాము. అండ్ అందులో భాగంగానే ఈరోజు సమ్రీన్ తను ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళ ఫ్యామిలీ అర్థం చేసుకోవట్లేదు తన లవ్ని అని మన దగ్గరకు వచ్చారు. ఒకసారి తనతో మాట్లాడదాం.
రైట్.
సో సమ్రీన్, హాయ్ మా.
Hi madam.
ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి నీ లవ్ స్టోరీ మాకు చెప్పేదానికంటే ముందు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ స్టోరీ ఏంటి, ఏం చదువుకున్నావు, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఒకసారి చెప్పు మాకు.
మాది నల్గొండ మేడం.
ఓకే.
నేను 10th class చదువుకున్నా. ఫాదర్ లేరు, మమ్మీ ఇంట్లోనే ఉంటుంది.
ఓకే.
అన్నయ్య ఉన్నారు, అన్నయ్య జాబ్ చేస్తారు. అయితే నేను లవ్ చేసి వర్క్ చేస్తాం ఫ్రెండ్స్తోనే, బ్యాచిలర్గా రూమ్ తీసుకొని బయట ఉంటాం ఫ్రెండ్స్ అమ్మాయిలం.
Okay.
అట్లా వర్క్ చేస్తుంటే ఒకరోజు రావడం పోవడానికి వెహికల్ ఇబ్బంది ఉంటుందనేసి ఒక క్యాబ్ అతన్ని, అంటే తన అన్న వాళ్ళ ఫ్రెండే, మా క్యాబ్స్ ఏం దొరకట్లేదు అన్న, మేము లేడీస్ కదా లేట్ అవుతుంది నైట్ టైం రావడానికి పోవడానికి అని అంటే, సరే మా ఫ్రెండ్ ఒక అతను హైదరాబాద్లోనే ఉంటాడు, మీకు లేట్ అవుతుంది కదా అవే డబ్బులు అతనికి ఇచ్చేసేయండి, టైం టు టైం దించుతాడని చెప్పేశాడు.
ఓకే. ఓకే.
సరే అని అతని నెంబర్ ఇచ్చాడు. నేను ఫస్ట్ తనని అన్న అనే పిలిచాను. ఇంకా తర్వాత రోజు పికప్ డ్రాపు, జాబ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అట్లా చేసేది. చిన్న చిన్నగా ఇంకా 3 months అట్లా పరిచయం అయినాక తను ప్రపోజ్ చేశాడు.
తనే చేస్తాడా? ఓకే.
లవ్ చేస్తున్నా అని చెప్పాడు. చెప్తే నేను అంత లేదు, నేను అన్న ఫ్రెండ్ కదా, మిమ్మల్ని నేను అన్న అని అనుకుంటున్నాను, అట్లా నాకేం ఫీలింగ్స్ లేవని చెప్పా. ఇంకా ఫ్రెండ్స్ అందరం లేదు నేను అట్లా అనుకోవట్లేదు, అన్న అని పిలవకండి నన్ను అని అన్నారు. సరే అని నేను సైలెంట్గా ఉన్నా. ఇంకా అందరం ఫ్రెండ్స్ అందరం ఒకసారి బయటకు వెళ్ళాము, ఏదో పిక్నిక్ లాగా. వెళ్ళినప్పుడు
ఇది ఆ క్యాబ్ అయినా తీసుకొని వెళ్ళారా? ఓకే.
ఫ్రెండ్స్ అందరం ఒక 6-5 మెంబర్స్ వెళ్ళాం. వెళ్తే టెంపుల్లో చెప్పాడు, మీరంటే నాకు చాలా ఇష్టం, చేసుకుంటా అంటే మా మదర్ వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఒప్పుకుంటే చేసుకుంటా అని చెప్పా.
ఓకే.
వాళ్ళు వచ్చేసి తెలుగు, మేమేమో ముస్లిమ్స్, Other caste.
ఓకే.
అంటే సరే మాట్లాడతానండి, మాట్లాడి చేసుకుంటా, నువ్వైతే చేసుకుంటా అంటే నేను మాట్లాడతా అని చెప్పారు. సరే నేను గుళ్ళో చెప్తున్నారు కదా మీరు ఇంత ఘనంగా చేసుకుంటారని, చేసుకుంటా అండి నేను కూడా, అన్నయ్య అమ్మ ఇద్దరే కదా నాకంటూ ఉన్నది, వాళ్ళు ఒప్పుకుంటే చేసుకుంటా అని చెప్పిన. సరే నేను మీ అన్నయ్యతో మాట్లాడతాను అని అన్నారు. ఇంకా చిన్న చిన్నగా ఇంకా ఓకే అన్నారు కదా అనేసి టెంపుల్స్ కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఇద్దరం తిరగడం చేయడం బాగానే ఉన్నాం. అయితే మ్యారేజ్ సడన్గా అనుకోకుండా చేసుకున్నాం. ఇంకా
మ్యారేజ్ తర్వాత ఏమైందో తెలుసుకునే ముందు అసలు మీ లవ్ స్టోరీ ఎలా ఉండేది? ఎలా ప్రపోజ్ చేశారు? తనే ప్రపోజ్ చేశాడు.
తనే ప్రపోజ్ చేశాడు మేడం.
ఎలా ప్రపోజ్ చేశాడు?
మీరంటే నాకు ఇష్టం, మా ఫాదర్ వాళ్ళు, మా మదర్ ఉంది కానీ తనకు మాటలు రావు, నీ కేరింగు నీ మాటలు చాలా బాగున్నాయి, నచ్చినావు, చేసుకుందాం మ్యారేజ్ అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే సరేలే, ఇంకా తన కేరింగ్ కూడా నాకు నచ్చింది.
హ్మ్. మరి అంతకు ముందు వరకు అన్నయ్య అన్నావు? ఈ మాటలనేసరికి అన్నయ్య ఎక్కడికో వెళ్ళిపోయిండు అన్నమాట.
అన్నయ్య
ఆ!
అన్నయ్య, మదర్ వాళ్ళు గుర్తు రాలే. తన చూపించే కేరింగ్‌కి వాళ్ళెవ్వరు నాకు గుర్తు రాలేదు.
హ్మ్.
అంటే ఇంగ ఫస్ట్ అనడం మీ ఫాదర్ లేరు గదా!
హ్మ్.
మీ ఫాదర్ ప్లేస్‌లో నేను చూసుకుంటా నిన్ను. నన్ను చేసుకుంటావా మ్యారేజు? మీ ఫాదర్ ఉంటే ఎంత మంచిగా చూసుకుంటాడో, నేను అంత బాగా చూసుకుంటా నిన్ను.
అప్పుడు మీ వయసెంత?
20 హ్మ్.
20. హ్మ్.
అని చెప్పారు.
హ్మ్.
అంటే ఇంకా ఫాదర్ అంటే కొంచెం లేరు గదా!
ఇంకా క్వాలిటీస్ నీకు నచ్చినాయి ఆయనలో. ఆయన పేరేమన్నావు?
ప్రసాద్.
ప్రసాద్. ఓకే. సో, ఇంకేం నచ్చుతున్నాయి తన క్వాలిటీస్ అంటే ఇంకేం చెప్తావు?
ఇంగా అంటే రోజు వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు సేమ్ ఫ్రెండ్స్‌తోని టీ తాగడము, అవి ఇవి తినడము, రోజు స్నాక్స్ టైంలో, ఈవినింగ్ టైంలో డ్రాప్ చేయడము, నైట్ టైమ్ నైట్ ఔట్స్ తిరగడం ఇద్దరం బానే చేసాం.
హ్మ్. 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 ఓన్లీ జస్ట్ లవ్ వరకేనా? ఇంకేమన్నా దూరం ఎళ్లారా అప్పుడు?
అహా! లేదు. లవ్ వరకే.
ఓకే.
లవ్ వరకే. అట్లా తిరగడం చేసాము.
సో, ఈ తిరగడాలన్నీ అప్పటికి ఇంకా పేరెంట్స్‌కి తెలుసు. సో, అందుకే హ్యాపీగా మ్యారేజ్ చేసేసారు.
లేదు లేదు.
ఆ!
వాళ్ళకి తెలియదు. మేము తిరిగింది, మ్యారేజ్ చేసుకుంది కూడా తెలవదు వాళ్ళకు.
ఆ! ఆ! తెలియకుండా మ్యారేజ్ అయిందిది?
ఆ!
ఓహ్!
టెంపుల్‌లో చేసుకున్నాం. ఎవరికీ తెలియదు మ్యారేజ్ అయినట్టు.
ఎందుకు అంత పర్సనల్‌గా ఎందుకు చేసుకోవాల్సొచ్చింది మరి?
ఓహ్!
చెప్తే ఒప్పుకోరేమో అనేసి చెప్పలేదు.
ఓకే.
అంటే జస్ట్ నార్మల్‌గా ఒక మాట అన్నా నేనే. ఇట్లా అదర్ క్యాస్ట్ ఒకవేళ ఎవరన్నా లవ్ చేస్తే చేసుకోవచ్చా అంటే, లేదు లేదు ముస్లిం గదా మనము అట్లా చేసుకోవద్దు. చేసుకుంటే మేము ఒప్పుకోము. ఫాదర్ లేరు గదా! ముస్లిం దాంట్లో ఉన్న నేమ్ పోతది. నువ్వు అట్లా చేసుకుంటే ఒకవేళ మేము చనిపోతాం అన్నట్టు మాట్లాడిర్రు. ఇంక అప్పటినుంచి నేను సరే ఇగ మాట్లాడడమే వద్దులే అనేసి నేను ఊకున్నా. ఇంక చిన్న చిన్నగా పెళ్లి వరకు వెళ్ళిపోయింది మాది.
సో, భయమే లేదా? ఇప్పుడు మనం పెళ్లి చేసుకున్నా రేపొద్దున పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అని అప్పుడు?
అంటే వాళ్ళకి తెలియదు మేము పెళ్లి చేసుకొని కలిసి ఉన్నది కూడా తెలియదు.
ఓకే. ఓహ్! పెళ్లయింది. కలిసి కూడా ఉంటున్నారు.
ఉన్నాం.
ఆ!
కానీ వాళ్ళకి తెలియదు.
పేరెంట్స్ ఎక్కడ? అక్కడే ఉండేవారా?
నల్గొండలోనే ఉన్నారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు మేము ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఇక్కడే ఉన్నట్టు మాట్లాడేది.
మీరిక్కడ? ఏం జాబ్ చేసేదానివి నువ్వు?
అగ్రికల్చర్ దాంట్లో చేసేది.
అబ్బాయి Cab driver.
సో, ఓకే.
ఆ!
ఓకే. అంటే సరే మీ ఇంట్లోనంటూ ఒప్పుకోరు ముస్లిమ్స్. మరి అబ్బాయి ఇంట్లోనైనా మాట్లాడాలి కదా!
అబ్బాయి ఇంట్లో ఇంక తనొక్కడే. వాళ్ళ అమ్మకి మాటలు రావు.
ఓకే.
అట్లా. వాళ్ళమ్మకి చూపించిండు. సరే అమ్మాయి అంటే మాటలు రావు జస్ట్ సైగలు చేస్తది.
తనకింకా అంటే ఆ అబ్బాయికి అక్క చెల్లెళ్ళు ఇంకా ఎవ్వరు లేరా?
ఆహా! ఎవ్వరు లేరు.
ఈ అబ్బాయి ఒక్కడేనా?
ఎవ్వరు లేరు. ఒక్కడే.
ఓకే.
చేసుకుంటామనంటే ఇంక వాళ్ళమ్మ కూడా చేసుకోండి బానే ఉంది పర్లేదు అన్నట్టు ఇంక జస్ట్ మాటలు రావు కానీ ఇట్లా చేయడం, చేతులు ఇట్లా ఊపడం అట్లా వస్తది.
హుహుహుహు. సో, ఇప్పుడేమైంది?
సో, ఏమైంది ఇప్పుడు?
మ్యారేజ్ చేసుకున్నాం మేడం. కలిసే ఉన్నాం.
హ్మ్.
చిన్న ఇంకా 3 మంత్స్ కలిసి ఉన్నాం.
హ్మ్.
కలిసి ఉన్నాక ఇంకా కొంచెం తాగొచ్చి కొట్టడము.
3 నెలలు బానే ఉన్న తర్వాత 3 నెలలు ఏం తాగలేదు.
3 నెలలు బానే ఉన్నాం. లేదు, బానే ఉన్నాడు తాగకుండా.
అప్పటి వరకు బానే ఉన్నాడు.
తాగినా కూడా ఇంట్లో ఎప్పుడన్నా ఒకసారి తాగేది, నాతోని బానే ఉండేది.
హ్మ్.
ఇంకా ఫ్రెండ్స్‌తోని ఎవరితోనన్నా మాట్లాడితే అనుమానం.
నీకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అబ్బాయిలు?
అబ్బాయిలు కాదు, అమ్మాయిలే.
అమ్మాయిలతో మాట్లాడితే కూడా అనుమానిస్తాడా?
ఇంతకుముందు లేదు. జస్ట్ ఒక 2, 3 మంత్స్ చిన్న చిన్న గొడవలు ఎందుకో మిస్‌అండర్‌స్టాండ్ ఇద్దరికి.
హ్మ్.
అసలు మమ్మల్ని చూసినోళ్ళందరూ వీళ్ళు ఇంత బాగున్నారు, మేము కూడా వీళ్ళలాగానే పెళ్లి చేసుకోవాలనే స్టేజ్‌లో ఉన్నాం మేము.
హ్మ్.
అలాంటిది అసలు చిన్న గొడవ వల్ల నేను పెళ్లి కానట్టే వెళ్ళిపోయినా మమ్మీ వాళ్ళ ఇంటికి.
ఓహ్! అసలు మీరు సెపరేట్‌గా ఉండడం గూడా వాళ్ళకెవ్వరికీ తెలీదు. సో, బయటే ఉంటున్నారు.
తెలియదు. ఫ్రెండ్స్ రూమ్‌లోనే ఉన్నా అనుకుంటున్నారు.
ఫ్రెండ్స్‌తోనే ఉంటున్నాము అని చెప్పుకున్నావు.
ఫ్రెండ్
సరే, నువ్వైనా ఇంట్లో అసలు చెప్పే ప్రయత్నం ఏం చేయలేదా?
లేదు మేడం.
ఇంతున్నారు కదా, రేపు పొద్దున వాళ్ళకి సడన్ గా తెలిస్తే బాగుండదు కదా అన్న ఆలోచన రాలే?
వాళ్ళు ఒప్పుకోరు మేడం తెలిసినా.
ఓకే. ఇప్పుడేమైంది?
కలిసి ఇట్లా చిన్న ఇంగ గొడవలు అవుతున్నాయి అనేసి కొట్టిండు నన్ను. కొడితే నేనేం చేసా, జస్ట్ ఇంక ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా, తెలియనట్టే నేను ఇంటికి వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయా. ఇంక వెళ్ళిపోయినాక అమ్మ వాళ్ళు ముస్లిం అబ్బాయిని చూసి ఎంగేజ్మెంట్ చేసేసిర్రు నాకు.
హ్మ్.
నువ్వు చెప్పలే నాకు వద్దు నేను ఇప్పుడే చేసుకోనని?
చెప్పినా ఎందుకు ఇంకెన్ని రోజులు ఉంటావు, ఇంకెన్ని రోజులు వర్క్ చేస్తావు, ఆడపిల్ల ఉంది కదా, మేము కూడా పెళ్లి చేయాలి కదా, నీ తర్వాత అన్నయ్య ఉన్నారు కదా.
So okay. మ్యారేజ్ అండ్ ఎంగేజ్‌మెంట్ వెంట వెంటనే. సో, ఓకే. ఎంగేజ్‌మెంట్ పార్ట్ తర్వాత చూద్దాము. మ్యారేజ్ లైఫ్‌కొద్దాము. సో, మీరు ఎన్ని మంత్స్ లవ్ చేసుకున్నారు?
3 మంత్స్.
3 మంత్స్ లవ్ చేసుకున్నారు. 3 మంత్స్ కలిసున్నారు. 3 3, 3 నెలలే. సో, ఈ 3 నెలల్లో ఉన్న ఆ!
3 మంత్స్ మంచిగానే ఉన్నాము. ఇంకా ఫోర్త్ ఫిఫ్త్ మంత్ నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి.
ఓహ్! ఓకే.
ఇప్పటికుంటున్నారా కలిసే?
ఆహా, ఏం లేదు.
రూమ్ ఉందా?
ఫ్రెండ్స్ వాళ్ళ రూమ్, అతను ఎటు అతను అక్కడనే ఉండు రూమ్ తీసుకొని.
రూమ్ తీసుకుని నువ్వు బయటకు వచ్చేసావు.
నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసా.
నేను జస్ట్ కొట్టడం వల్ల నువ్వు బయటకు వచ్చేసావు. ఓకే.
అంటే ఇక ఊకే కొట్టడము.
అంటే ఇంతకు ముందుకు మీరు లవ్ లో ఉన్నప్పుడు ఎప్పుడు తాగలేదా ఆయన?
తాగినా ఎప్పుడన్నా జస్ట్ ఏమన్నా అకేషన్స్కి అప్పుడు తాగినా కూడా అంత ఏం లేదు. ఇప్పుడు రీసెంట్గా అట్లా స్టార్ట్ అయింది.
హ్మ్.
ఎందుకు స్టార్ట్ అయింది, ఎందుకు కొడుతున్నావు, ఎందుకు ఇన్ని రోజులు అట్లా లేదు కదా, ఇప్పుడే ఎందుకు అట్లా చేస్తున్నావు అన్నా కూడా, ఏం లేదు నాకు అట్లా అనిపిస్తుంది, నువ్వు ఎట్లా చేస్తున్నావు ఏమో అన్నట్టు కొంచెం మాట్లాడడం స్టార్ట్ చేసి కొట్టడం స్టార్ట్ చేస్తే నేను వెళ్ళిపోయినా.
సో, ప్రేమించుకునేటప్పుడు లేవు ఈ అనుమానాలు.
ఏం లేవు.
పెళ్ళయిన తర్వాత కాపురం చేసినాక వచ్చినాయి. ఆ!